హాయ్, హలో, vijay vihariకి స్వాగతం.
ఫ్రీ యోగా క్లాసెస్ ఉంటాయి. సో దయచేసి అందరికీ విన్నపం, మీరు మీరు రావచ్చు, మీరు చూసిన వాళ్ళు చెప్పండి.
ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా గుత్తి ఏడీజే కోర్టు ప్రాంగణంలో A D J Srihari, senior civil judge Kashi Vishweshwar ఆధ్వర్యంలో యోగా డే ఘనంగా నిర్వహించారు.
So free yoga classes every day morning six to seven thirty Tadipatri రోడ్లో ఉండే పార్క్.
కార్యక్రమంలో యోగా మాస్టర్ కృష్ణయ్య పలు యోగాసనాలు అందరితో వేయించారు.
సో ఈరోజు ప్రోటోకాల్ ప్రకారం కొన్ని మాత్రమే మీకు ఏవైతే కొంత అవసరం ఉండేవి మాత్రమే నేను చేద్దాం ఈరోజు.
కృష్ణయ్య మాట్లాడుతూ ఇంతటి మంచి వాతావరణంలో యోగా చేస్తే ఆరోగ్య సమస్యలు పటాపంచలవుతాయని, ప్రతిరోజు కొంచెం సమయం కేటాయిస్తే అందరూ చురుకుగా ఆరోగ్యంగా ఉంటారని, శరీరంలోని కొన్ని వ్యాధులకు ఆసనాల ద్వారా నయం చేసుకోవచ్చని తెలియజేశారు.
అవి కూర్చొని చేద్దాం. ప్లీజ్ డౌన్.
ఏడీజే మాట్లాడుతూ ఉద్యోగ నిర్వహణతో పాటు ప్రతిరోజు వ్యాయామము, యోగా లాంటివి చేస్తే ఇంకా చురుగ్గా తమ కర్తవ్యాలను అవలీలగా చేరుకోవచ్చని తెలిపారు.
చేతులు కాళ్ళ మీద. సో అరచేతులు పైకి తీసుకోండి.
ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు తిమ్మారెడ్డి, మనోహర్ బాబు, మహమ్మద్ రసూల్, గంగాధర్ కుమార్, ఇస్మాయిల్, శ్రీనివాసులు, ఫక్రుద్దీన్, పరమేశ్వర్ రెడ్డి, పిడి రత్నం, కోర్టు సిబ్బంది సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు చేతులు పైకి తీసుకుంటూ కాలు తీసుకుంటూ చేతులు పైకి తీసుకెళ్తాం. అలాగే
ఈ సందర్భంగా జడ్జీలు కృష్ణయ్యకు సన్మానించారు.
మరి center,
vijay vihariతో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంటాం.
right, center, left, center, right, center.
మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
So ఇప్పుడు అప్ అండ్ డౌన్. సో ఎంత వీలైతే అంత అలాగా ప్రెస్ చేయండి నాకు. మరి కిందికి పూర్తిగా జస్ట్ టూ టైమ్స్. ఇది సో జస్ట్ ఈ మూమెంట్. ఇది నమాజ్ చేసేటప్పుడు ఈ ఈ మూమెంట్.